వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం 780వ పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం పాటకి ప్రాణం పల్లవి. 1 నిలువు సున్నా కోల్పోయిన జెండా పతాకంలో సున్నా తీసేస్తే పతాక. 9 అడ్డం బామ్మ లేని బామ్మర్దితో శివుడు. బామ్మర్దిలో బామ్మ తీసేస్తే ర్ది మిగులుతుంది. శివుడు అనగా కపర్ది. 2 నిలువు అరుగు లేక తిన్నే వితర్ది. 7 అడ్డం చూపుడు వేలు తర్జని. 10 నిలువు సెన్సార్ కాగా మిగిలిన ముద్దు పళని. ముద్దు పళనిలో ముద్దు తీసేస్తే మిగిలేది పళని. 16 అడ్డం రెండో నక్షత్రం నటుని ఇంటి పేరు. రెండవ నక్షత్రం భరణి. భరణి అనే నటుని ఇంటి పేరు తనికెళ్ళ. తనికెళ్ళ భరణి. 16 నిలువు త్రాసు తక్కెడ. 23 అడ్డం అండమానులో తెరచాప డమాను. 17 నిలువు కోర్కెలను కోరొద్దు. కోర్కెలనులో కోరు తీసేస్తే మిగిలేది కెలను, అప్పుడు దిక్కు తోస్తుంది. కెలను అనగా దిక్కు. 24 నిలువు నిద్ర పట్టి పట్టని దశ మాగన్ను. 30 అడ్డం ఇది ప్రతిరోజున్ను కావాలంటే దొరకదు గేదె ఈనినప్పుడే జున్ను. 30 నిలువు వెంట్రుకలు జుట్టు. 14 నిలువు వ్యవహారికంలో పలుచని గుండ్రని రూపాయి వంటి వస్తువు బిళ్ళ. 3 నిలువు స్త్రీ వనిత. 11 అడ్డం ఈ చిన్న గ్రామ నౌకరు సొంత లారీలోనా తలారి.
4 నిలువు కంసాలి కాదు కృష్ణుడు. కంసారి. కంసారి విడగొడితే కంస ప్లస్ అరి అవుతుంది. అరి అనగా శత్రువు, కంసునికి శత్రువు కంసారి కృష్ణుడు. 3 అడ్డం వాల్మీకి జన్మస్థలం వల్మీకం అనగా పుట్ట, పుట్టలో జన్మించాడు కాబట్టి వాల్మీకి అయ్యాడు. వల్మీకం అనగా పుట్ట. 8 అడ్డం నెపం సాకు. 12 నిలువు అధికేచ్ఛ లాలస. 18 అడ్డం సగటు సరాసరి. 15 నిలువు మొదట దీర్ఘం కోల్పోయిన నెల. నెల అనగా మాసము, మాకి దీర్ఘం తీసేస్తే జస్ట్ మా అవుతుంది, మసము. 15 అడ్డం తెనాలి రామకృష్ణుడి రచన పాండురంగ డాష్ మహాత్మ్యం. 13 నిలువు రచయిత కవి ఉచిత హోమియో వైద్యులు జొన్నలగడ్డ సత్యనారాయణమూర్తి గారి కలం పేరు విహారీ. 21 అడ్డం నేను వాడే నువ్వు లేకుండా మేము. 19 నిలువు ఛాయాగ్రాహక యంత్రం రివర్స్లో కెమెరా రివర్స్లో రాయాలి. 25 అడ్డం తమిళనాడులో ప్రస్తుత అధికార పార్టీ డిఎంకే. 26 నిలువు నండూరి సుబ్బారావు గారి పాటల నాయిక ఈమె ఎంకి, ఎంకి పాటలు. 20 నిలువు మగపెళ్లి వారికి ఏర్పాటు చేసే ప్రత్యేక బస విడిది. 28 అడ్డం ఒక బ్రాహ్మణ శాఖ వైదికి. 28 నిలువు విరక్తి వైరాగ్యం. 33 అడ్డం సంపద భాగ్యం. 32 నిలువు చెడు రక్తాన్ని గుండెకి చేర్చే రక్తనాళం సిర. 31 అడ్డం వందల కొద్దీ యుద్ధాలు జరిగిన ఇండియాలో ఫ్రెంచి వారి వాసి పూర్తిగా నశించింది ఈ యుద్ధంలోనే, వందవాసి యుద్ధం.
29 నిలువు ఇంద్రుని తోట నందనం నందనవనం. 31 నిలువు 100 100. 34 అడ్డం బంగారం కుందనం. 27 అడ్డం తల్లి మాత. 22 నిలువు మనసా ఇష్టదైవంగా భావించే వారిని కాపాడేవాడు త్రాత. 5 అడ్డం బెల్లం గుడం. 6 నిలువు ఆడంబరము గర్వము డంబం. ఇదండి ఇవాల్టి సాక్షి ఫన్ డే పుస్తకంలోని పద వినోదం 780వ పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.